మీరు చదువుకుంటున్నారా? ఎంతమంది చదువుకున్నారు? చేతు మీరు ఆ రెండు కూర్చున్నారు పిల్లలు. ఏం చదువుతున్నారు? ఇంకా నీకు ఎత్తలేదు అంటే వాడి చదువున రావచ్చు, రాకపోయిండాలా? ఎత్తలేదు చేస్తున్నాడు అంటే అద్దాలు పెట్టిన చదువు రాలేదా నీకు? అద్దాలు పెట్టినాడు. సెల్ ఫోన్ చూసి.
సార్, నలుగురు పిల్లలు సార్, ఆటోకి ఐదు మంది, ఐదు మంది పిల్లలు.
అవి కూడా వేరే పనికిమాలి కాకుండా ఇవి కూడా పోలీసు ద్వారా ఎటువంటి సహాయాన్ని పొందగలగాలి అనేటువంటి కూడా ఒక యాప్ ఉంటుంది. దాన్ని కూడా మనము డౌన్లోడ్ చేసుకోవాలా. ఈరోజే టీమ్స్ వచ్చినాయి, అర్థమైంది? మన ఎస్పీ గారు, సత్యసాయి జిల్లా ఎస్పీ గారు ఆ యొక్క శక్తి టీమ్స్ను కూడా, దాంట్లో ఇద్దరు లేడీ కానిస్టేబుల్స్ ఉంటారు, నలుగురు మగ కానిస్టేబుల్స్ ఉంటారు, ఆరు మంది ఉంటారు. వెంటనే మా ఊర్లో మా పాపను ఈ తరహాలో ఫలానాడు ఏమి అదే, రకరకాల మాటలతో వేధిస్తున్నాడు, వాడు వెంటబడుతున్నాడు అనేటువంటిది ఉన్నప్పుడు ఆ శక్తి టీంకి సంబంధించిన నంబర్స్ ఉంటాయి. ఆ నంబర్లు కొట్టా పిల్లలు ఉన్నారా ఈ ఊర్లో? చదువుకోవాలి కదా. మన స్వామి ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నారు. ఆ? స్వామి పాయ అయినా కూడా ఆ యొక్క వడ్డీ డబ్బులతో ఇప్పటికీ నడుపుతూనే ఉన్నారు. ఆశ్రమానికి స్కూల్ మార్కులు వస్తున్నాయి మీ పిల్లలకు. ఏమి ఈ పిల్లోడు పెద్దగైతే మేము ఈ కష్టపడేటువంటి యొక్క పని మాతోనే ఆపేయాలా? ఈ కుటుంబానికి వాళ్ళు చదివించుకోవాలా?
సార్.